హాయ్ అండి, టుడే రెసిపీస్ వచ్చేసి palamanjilo అండ్ బూరెలు అన్నమాట. మీరు ఎవరికైనా పాలముంజుల గురించి తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. ముందులే నేను పచ్చెనపప్పు ఉడికించుకున్నాను. దాంట్లోకి ఈక్వల్ క్వాంటిటీ బెల్లం వేసి మళ్ళీ ఉడికిస్తున్నారు. కొంచెం పంచదార వేశారు. చల్లారిన తర్వాత ఇలాచీ పౌడర్ వేసి బాల్స్ కింద చుట్టారనమాట. కొంచెం నెయ్యి యాడ్ చేశారు. నెక్స్ట్ పాల ముంజులకి ఒక కప్పు సూజీ రవ్వ, ఒక కప్పు పాలు, ఒక కప్పు వాటర్ వేశారు. నెక్స్ట్ కొంచెం పంచదార, కొంచెం సాల్ట్, కొంచెం ఆయిల్ వేసి బాగా మిక్స్ చేసి గ్యాస్ మీద పెట్టి ఉడికించాలన్నమాట. దగ్గరే ఉండి ఉడికించాలంట, లేదంటే అడుగట్టేస్తుంది. కుక్ అయిన తర్వాత అలా గట్టిగా అవుతుంది. అప్పుడు మనం ఈ పూర్ణం మధ్యలో పెట్టుకొని క్లోజ్ చేసుకొని బాల్స్ కింద చేసుకోవాలి. ఇంతకుముందు ఒకసారి చేశాను, పగిలిపోయి నాకు ఆయిల్లో వేసిన తర్వాత. మా అత్తగారు బాగా చేశారు, చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడైనా ట్రై చేయండి. నాకు పాల ముంజలు అంటే చాలా ఇష్టం బూరెల కన్నా. మా హస్బెండ్కి ఏమో బూరెలు ఇష్టం అనమాట. బూరెలు కూడా చేశారు. మినప్పిండి వరిపిండిలో ఈ పూర్ణం ముంచి చేస్తారనమాట. Thank you for.